ఈ రాష్ట్రంలో ఓడిపోయిన తర్వాత కేటీఆర్ అనే ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పిండు. ఏం చెప్పిండు? మేము 30 మెడికల్ కాలేజీలు పెట్టి తప్పు చేసినాం, 300 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం అనుకున్నాడు. ఇలా ఆయనే పని అదే పని చేస్తున్నాడు. అమెరికాకెళ్ళి, కెనడాకెళ్ళి, దుబాయ్కెళ్ళి, వేరే రాష్ట్రాలకెళ్ళి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పిట్ట కథలు పెట్టుకుంటూ బయలుదేరిండు యువరాజు. ఇలా ఆయన ఢిల్లీ ఫలితాల మీద ఓ మాట మాట్లాడిండు. ఏమన్నాడు? రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తే ఢిల్లీలో బీజేపీ గెలిచిందని చెప్పిండు. మార్చి 3వ తారీఖు నాడు ఏం చెప్పాలి కేటీఆర్ నువ్వంటే, నేను ఇవాళ చెప్తున్నా, ఎందుకంటే నీకు ముఖం లేదు, క్యాండిడేట్లు లేరు, నీకు సూరత్ లేదు. మీ అయ్యా ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించిండు. మీ అయ్యా ఇదే Karimnagar, మెదక్ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ పరిధిలో గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. నువ్వు సిరిసిల్ల ఎమ్మెల్యే, నీ బావ సిద్దిపేట ఎమ్మెల్యే, గింతమంది ఉన్న కాడ చెప్తాడు కదా ముచ్చట. మే 17వ తారీఖు నాడు మేం Karimnagar లో గర్జన పెడితే Karimnagar కథన ఉత్సాహం చూపెట్టింది అంటాడు. నేను అడుగుతున్నా కేసీఆర్ ని, ఇవాళ Karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లకి నీకు క్యాండిడేట్లు కరువైరంటే అయ్యా తుపాకీ రాముడా ఒకసారి ఆలోచించు అని చెప్తా ఉన్నా. మార్చి 3 నాడు నువ్వు ఏం పెట్టాలంటే మా బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీ కోటేసి గెలిపించిర్రని ఓ దొంగ కబురు చెప్పేందుకు ఇలా కథలు తయారు చేసుకుంటుండు. ఏరి క్యాండిడేట్లు? బంగారు తెలంగాణ చేసినావు కదా, కాంగ్రెస్ వాడు కనబడితే కట్టెలు బట్టి కొడతారంటున్నావు కదా, మరి నీ బీఆర్ఎస్ వాడు ఏడి? ఎందుకు లేడు అంటే వాళ్ళకి ముందుగా కనబడ్డది వాళ్ళకి. చెల్లె ఏడకాలు పెడతాడా కేజ్రీవాల్ ఓడిపోయినట్టు? కేసీఆర్ కో చరిత్ర ఉంది, జర్ర వెనకకు చూడుర్రి. కేసీఆర్ పోయి ఒడిశాలో నవీన్ పట్నాయక్ కలిసిండు, గెలిచిండా? ఓడిపోయిండు. కేసీఆర్ పోయి కేజ్రీవాల్ కలిసిండు, గెలిచిండా? మహారాష్ట్రకు పోయి మీటింగులు పెట్టి ఉద్ధవ్ ఠాకరేని కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? అట్లా కేసీఆర్ పోయి ఎవరెవరినైతే కలుసుకుంటూ వచ్చిండు, అంతకుముందు కుమారస్వామిని కలిసిండు, గెలిచిండా? ఆంధ్రాకు పోయి జగనన్నని కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? ఇంకో 6 నెలల తర్వాత తమిళనాడులో ఎలక్షన్లు అవుతాయి, 6 నెలలకో ఏడాదికో. స్టాలిన్ కూడా కలిసిండు కేసీఆర్. ఏమైతుంది తమిళనాడు? గోవిందా అవుతుంది. సో అందుకని ఇలా ఈడనేమో క్యాండిడేట్లు దిక్కులేరు, వాళ్ళు 7 అడుగు పెడతారు, ఓడిపోయే పరిస్థితి. ఇక మిగిలింది ఎవరంటే కాంగ్రెస్. ఎన్ని మాటలు చెప్పిండు? 5 డిఏలు ఇస్తా అన్నాడు ఉద్యోగస్తులకి. ఎన్ని డిఏలు? మనం లొల్లి పెడితే, మన ఎమ్మెల్యేల అసెంబ్లీలో మాట్లాడితే, కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఎన్ని?
అన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆలోచించాలి. ఇంకా 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. రేపు నిలబడ్డ అభ్యర్థులు డబ్బుల సంచులు పట్టుకొని వచ్చి ఏదో ఒక రకంగా గెలవాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ మీ 4 డిఏలు ఏడికి పోయినాయో ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఆలోచించాలి. ఇకపోతే రెండో అంశం, ఇది ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేయడమే కాకుండా గెలిస్తే నెల రోజులలో పే రివిజన్ ఇస్తామని చెప్పిండు ఇదే రేవంత్ రెడ్డి గారు. కనీసం పే రివిజన్ ముచ్చట వాళ్ళ పే రివిజన్ చేసుకుంటారు, మంత్రుల కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం ప్రభుత్వ ఉద్యోగుల పే రివిజన్ గురించి ఇవాళ దాకా మాట్లాడతలేరు. కానీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో లాస్ట్ మంత్ జరిగిన కేంద్ర కేబినెట్ లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాల పెంపు కోసం పే రివిజన్ కమిటీని వేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించింది. చెప్పింది చేసేటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, అంత్యోదయ కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, చదువుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని విఘ్నులు Karimnagar అంటేనే కొట్లాటాలకు అడ్డ, పోరాటాలకి పెద్ద పేరు ప్రతిష్టలు కలిగినటువంటి జిల్లా. ఇక్కడి నుంచి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు గౌరవ అభ్యర్థులు, అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గారు, Malka Komaraiah గారు. కొమరన్న చూస్తే చిన్నగా ఉన్నాడని అనుకుంటున్నారేమో మీరు, ఆయన కూడా కొమరం భూమి లెక్కనే భీమ్ లెక్కనే కొట్లాడతాడు. రేపు గెలిచిన తర్వాత శాసన మండలిలో కొమరం పులిలాగా మారుతాడు. అందుకని ధైర్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా మన ముందుకు వస్తున్నటువంటి మీరంతా అదృష్టవంతులు. రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, టీచర్స్ ఎమ్మెల్సీ రెండు కలిసి వస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రైవేట్ టీచర్లని, ముఖ్యంగా కేజీబీవీ టీచర్లను కూడా కలిసి దయచేసి అందరినీ కన్విన్స్ చేసి నిరుద్యోగ యువత ఇందిరా పార్క్ దగ్గర గొడవ జరిగితే Bandi Sanjay గారు, Raghunandhan Rao పోవాలి, ఎవరు పోలే. రాహుల్ గాంధీ వచ్చిండు, మళ్ళీ కనవల్లే. వరంగల్ యూత్ డిక్లరేషన్ పోయింది, అన్నీ పోయినాయి. కాబట్టి దయచేసి ఒక్కసారి ఫిబ్రవరి 27వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా టీచర్స్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఈ రెండింటిలో కూడా ఎంత వేయాలి సీరియల్ నెంబరు? అంజిరెడ్డి గారి పేరు ఎదురుగా, Malka Komaraiah గారి పేరు ఎదురుగా 1వ నెంబర్ వేయాలి. ONE1 రాస్తే తప్పైతుంది, ట్రిక్ కొడితే తప్పైతుంది, మీరు ఏం చేసినా తప్పైతుంది. అందుకని ఏం పెట్టాలి? ఏం పెట్టాలి? ఒకటి సీరియల్ నెంబర్ 1ని మన అభ్యర్థులు ఇద్దరు ఎదురుట పెట్టి భారీ మెజార్టీతోటి గెలిపించి, ఇవాళ పొద్దుగల ఎట్లయితే ఢిల్లీలో కార్యకర్తలు మా కష్టం ఫలించింది, 27 సంవత్సరాల తరువాత ఢిల్లీకి పట్టిన శని పోయిందని ప్రజలు ఎట్లయితే ఢిల్లీలో ఆనందపడుతున్నారో, రేపట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ బిడ్డ మొన్నటిదాకా నిజామాబాద్ ఎంపీగా ఉండే ఆమె, మొత్తం కుటుంబానికి ఫ్యామిలీ ప్యాక్ ఇద్దామా వద్దా? వద్దా? సంజయ్ అన్న ఫ్యామిలీ ప్యాక్లు ఇయ్యడా మీకు? ఇప్పిద్దాం. సంజయ్ అన్నతోటి టోటల్ ఫ్యామిలీకి ఫ్యామిలీ ప్యాక్ ఇవ్వడానికి మనందరికీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి 7 ఎమ్మెల్యేలు ఉన్నాం ఈ నియోజకవర్గాలలో, 4 ఎంపీలు ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త ఇది నా గెలుపు, పార్టీ గెలుపు, నరేంద్ర మోడీ గారి గెలుపు అని చెప్పి పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ.